అంటే మీరు కుట్ర కోణం ఇలాంటివి అనకుండా మీ మీడియా ఛానల్స్ ఏంటంటే ప్రజలకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అందించాలి. డేటా సెంటర్ అంటే అంటే ఏంటి అన్నది కూడా ప్రజలకు అర్థం అవ్వాలి. సో ఇప్పుడు చూసుకుంటే మీరు ప్రపంచంలో నలభై శాతం డేటా సెంటర్లు అమెరికాలో ఉన్నాయి, ఆ తర్వాత సింగపూర్లో ఉన్నాయి. ఇప్పుడు భారతదేశానికి కూడా ఈ డేటా సెంటర్లు అన్నవి వస్తున్నాయి. సో ఈ డేటా సెంటర్ని ఎలా డిఫైన్ చేస్తారంటే ఎన్ని మెగావాట్ల ఎలక్ట్రిసిటీ కావాలన్న దాని మీద డేటా సెంటర్ కెపాసిటీ ఆధారపడి ఉంటుంది. అంటే ఈ డేటా సెంటర్లో ఏంటంటే చిప్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఎలక్ట్రిసిటీ కావాల్సి వస్తుంది వీటికి, వీటిని రన్ చేయాలంటే. తర్వాత ఏంటంటే వీటిని రన్ చేసేటప్పుడు చాలా హీట్ కూడా జనరేట్ అవుతుంది. కాబట్టి వాటిని కూల్ చేయడానికి కూలింగ్ సిస్టమ్స్ కావాలి. ఆ కూలింగ్ సిస్టమ్స్కి చాలా నీళ్లు కూడా అవసరం అవుతాయి. విశాఖపట్నాన్ని ఎన్నుకోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఈ సముద్ర తీరాన ఉండడం వల్ల సముద్రంలోంచి కేబుల్స్ వేసి ఈ డేటా అన్నదాన్ని అన్ఇంటరప్టెడ్గా మనం పంపించవచ్చు అన్నది ఒకటి ప్రధానమైన అంశం. ఎలక్ట్రిసిటీ జనరేషన్ కోసం ఇప్పుడు మళ్ళా మనం థర్మల్ పవర్ మీద ఆధారపడ్డాం అనుకోండి, మళ్ళా ఏమవుతుందంటే పొల్యూషన్ పెరుగుతుంది. చాలామంది మదిలో మెదిలే ఒక ప్రశ్న, ట్రంప్ వచ్చిన తర్వాత ఆయన అన్ని కంపెనీలు అన్ని ఇండస్ట్రీస్ అమెరికాలోనే పెట్టాలి, మరి ఇంత పెద్ద మొత్తంలో గూగుల్ సంస్థ ఇక్కడ ఎలా పెడుతుంది అన్నది కూడా ఒక డౌట్. అంటే రేపు ట్రంప్ ఏదైనా దీన్ని మనకు ఆపుతాడా అన్నది కూడా ఒక ఇది. యాక్చువల్గా మీరు అమెరికాలో చూస్తే అమెరికా ప్రజలు ఈ డేటా సెంటర్లకి వాళ్ళు అగేన్స్ట్గా ఉన్నారు. మీరు పోర్ట్ వాషింగ్టన్లో కానీ వర్జీనియాలో కానీ చూస్తే ప్రజలు ప్లకార్డులు పట్టుకొని మాకు డేటా సెంటర్లు వద్దు అని వాళ్ళు నిరసన ప్రదర్శనలు చేస్తున్నారు. ఎందుకంటే డేటా సెంటర్కు ఎలక్ట్రిసిటీ పెద్ద మొత్తంలో కావాల్సి వస్తుంది, తర్వాత వాటర్ సోర్సెస్ కూడా చాలా ఇవ్వాల్సి వస్తుంది, దానివల్ల మాకు ఇక్కడ ప్రాబ్లం వస్తుందని అమెరికాలో ఉన్న చాలామంది ప్రజలు డేటా సెంటర్స్కి అగేన్స్ట్గా ఉన్నారు. సో ఈ బ్యాక్గ్రౌండ్లో అమెరికాలో ఖచ్చితంగా ఇతర దేశాలలో ఈ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అక్కడ ఉన్న కంపెనీలు ముందుకు వస్తున్నాయి. సో నా ఉద్దేశంలో ట్రంప్ దీనిని వ్యతిరేకించకపోవచ్చు, ఎందుకంటే అమెరికాలో ఈ విధమైన వాళ్ళ దగ్గర నుంచి నిరసన ఉంది కాబట్టి. సో ఆ అదే మీరు సింగపూర్లో చూస్తే అక్కడ పర్యావరణ చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి, అందువల్ల వాళ్ళు డేటా సెంటర్లు అంతగా ఎంకరేజ్ చేయట్లేదు. సో ఇటువంటి పరిస్థితుల్లో మన భారతదేశంలో ముఖ్యంగా టైర్ టూ సిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఈ డేటా సెంటర్స్కి మంచి మార్కెట్ ఉంటుంది అని మనం అందరం కూడా గమనించాలి.